ఓం నమ శివాయ.
కొంచెం
ఇక్కడ హోటల్కి అయితే వచ్చాం. ఇంతకుముందు అయితే వీడియోలో అయితే ఇది చూపించలేదు కదండి. ఈ హోటల్ మొత్తం కూడా ఇప్పుడు చూపిస్తాను. యాక్చువల్గా బ్యాక్ సైడ్ వచ్చాం. అసలే చీతా తిరుగుతుంది, బట్ మేము వచ్చింది లాస్ట్లో ఉందన్నమాట. మొత్తం మీకు చూపిస్తాను కూడా. ఇది ఆల్రెడీ మా అబ్బాయి చూపిస్తున్నాడు.
కూలింగ్ ఏసీ వస్తుందా?
ఫ్రెండ్స్, ఇంతకుముందు వీడియో అయితే మీరు ఆల్రెడీ చూసుంటారు. ఇది సెకండ్ వీడియో అనమాట శ్రీశైలంలో. ఇంతకుముందు అయితే ఓన్లీ జర్నీ అయితే మీకు మొత్తం చూపించాను.
హాయ్
ఇది సెకండ్ వీడియో.
ఫ్రెండ్స్, ఫైనల్లీ అయితే రూమ్కి వచ్చేసాం. సో మీకు రూమ్ చూపిస్తాను. యాక్చువల్గా ఎక్కువ కాస్ట్ అయితే లేదు, యాక్చువల్గా ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే. మా వాడు ఆల్రెడీ చూపించాడు కదా మొత్తం. ఓకే, మీకు ఒకసారి చూపిస్తాను, మరొకసారి తను ఆల్రెడీ చూపించాడట, సో మళ్ళీ చూపిస్తాను నేను. సో ఇది ఎంట్రన్స్ అనమాట, బాల్కనీ. సో ఇది సో నాకైతే యాక్చువల్గా ఒకసారి అయితే నాకు ఇది రూమ్ అయితే నాకు ప్రొవైడ్ చేయించారు. సో ఆన్లైన్లో అయితే దొరకలేదు, ఇమీడియట్గా నాకైతే ఆన్లైన్లో దొరకలేదు, బట్ ఇచ్చేసారు. ఇది జస్ట్ ఈ రూమ్లో అయితే ఏసీ ఉండదు, ఓన్లీ ఫ్యాన్ ఉంటుంది. అండ్ రెండు బాత్రూమ్లు అనమాట ఇది యాక్చువల్గా ఉంటాయి. సో ఈ రూమ్లో అయితే ఫ్యాన్ ప్లస్ ఏసీ ఉంటుంది అనమాట. సో ఈ రూమ్కి అటాచ్ మళ్ళీ బాత్రూమ్ ఉంటుంది. సో రెండు బాత్రూమ్లు రెండు బెడ్రూమ్లో ఉంటుంది. ఒక బెడ్రూమ్కి ఏమో ఏసీ ఉంటుంది, టీవీ ఉంటుంది, బట్ యూజ్ అవ్వదు అనమాట. ఓకే, సో మా అత్తగారు, మా మేడం గారు అక్కడ ఉన్నారు. మా మా సో ఇది ఇంకో బాల్కనీ, ఇక్కడ బాల్కనీ, ఇది మెయిన్ రోడ్ అనమాట. సో మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది.
ତାଙ୍କ
ఫ్రెండ్స్, మీరు వచ్చేటప్పుడు అయితే దర్శనం గురించి అయితే ముందే ఆన్లైన్లో అయితే లాగిన్ అవ్వండి. లాగిన్ అవుతేనే అవుతుంది. సో దర్శనం గురించి ఆన్లైన్లో అయితే టికెట్స్ అయితే బుక్ చేసుకోండి. యాక్చువల్లీ కళ్యాణం గురించి కావచ్చు, అండ్ ఏదైనా హోమం గురించి కావచ్చు, అండ్ ప్రత్యక్ష దర్శనం, పరోక్ష దర్శనం అని ఉంటుంది. సో మీరు దాంట్లో అయితే బుక్ చేసుకోండి నార్మల్గా. అండ్ టికెట్ అయితే నార్మల్ శీఘ్ర దర్శనం తీసుకుంటే వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. స్పర్శ దర్శనం అంటే వెళ్ళి టచ్ చేయవచ్చు అనమాట, దానికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. సో ఏదైనా కళ్యాణం తీసుకుంటే thousand rupees, eleven hundred rupees ఉంటుంది అనమాట. సో ముందుగానే బుక్ చేసుకోండి. అండ్ హోటల్ కూడా సేమ్ ముందుగానే బుక్ చేసుకోండి. లేదనుకుంటే ఎవరైనా రిలేషన్స్ ఉంటే ఇక్కడ సంఘాలు ఉంటాయి, చాలా సంఘాలు ఉంటాయి. సో వాళ్ళ త్రూ కూడా రావచ్చు అనమాట, మనకు వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఎండింగ్ అయితే చూడండి. ఇంకా అయితే మాకు దర్శనం జరగలేదు, బట్ ప్రతి చిన్న విషయాన్ని కూడా మీకు కవర్ చేస్తాను, ప్రతి వ్యూ కూడా మీకు కవర్ చేస్తాను. సో ఎండింగ్ వరకు అయితే చూడండి, మీకు అన్ని మంచి లొకేషన్స్ అయితే చూస్తారు. అలాగే దర్శనం కూడా, ఆ మల్లికార్జున స్వామి దర్శనం కూడా చేసుకుంటారు అన్నమాట. Keep watching
ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఉంటుంది. సో బయట నుంచి మనం అయితే వాటర్ తీసుకురావాలి. యాక్చువల్గా ఆ ప్లాస్టిక్ బాటిల్స్, చిన్న బాటిల్స్ అయితే దొరకవు, పెద్ద బాటిల్స్ మనం తీసుకోవాలన్నమాట. అంటే నార్మల్గా ఇక్కడ వా-, వాటర్ ప్రాబ్లం అంటే ఈ వాటర్ తాగుదామంటే తాగొచ్చు, పర్వాలేదు, బాగానే ఉంటుంది. సో చిన్న బాటిల్స్ మనకి ఉండవు, ప్లాస్టిక్ బాటిల్స్లో చిన్న దాంట్లో ఉండదు, పెద్ద బాటిల్సే ఉంటుంది, ఫైవ్ లీటర్స్ క్యాన్స్ అనమాట.
ఫ్రెండ్స్. కళ్యాణ్ ఆల్రెడీ చెప్పాను కదా, కళ్యాణం టికెట్ ఉందనేసి. యాక్చువల్గా సెవెన్ టు సెవెన్ థర్టీ అనేది కళ్యాణం టికెట్ ఉందన్నమాట. సో అనుకున్నాను అనమాట, కళ్యాణంలో కూర్చోవాలని అనుకున్నారు. సో వెళ్తున్నాం ఇప్పుడు యాక్చువల్గా. సో ఇక్కడ కళ్యాణంలో లోపలికైతే మొబైల్స్ అయితే అలౌడ్ చేయరు. సో ఎక్కడ వరకు అయితే మీకు చూపించగలుగుతాను అక్కడ వరకు అయితే నేను చూపిస్తాను. సో లోపలికైతే అలౌడ్ లేదు. సో ఆల్రెడీ బయలు బయలుదేరుతున్నాం, ఇంకా టైం ఉంది, ఇంకా ఫార్టీ మినిట్స్ వరకు టైం ఉంది. ఫ్రెండ్స్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మీరైతే ఎక్కువ శాతం అయితే పంచ ధోతి మాత్రమే అలౌడ్. అండ్ ఇంకా ఎటువంటివి ఫ్యాషన్ డ్రెస్సులు అనేది అలౌడ్ లేదు లోపలికి. సో ధోతితోనే మనం వెళ్ళాల్సి ఉంటుంది. సో మొత్తం పంచకట్టుతోనే వెళ్ళాలి. ఓకే, ట్రెడిషనల్ డ్రెస్ అనమాట, పంచకట్టుతోనే వెళ్ళాలి. చిన్నోడైతే ఆల్రెడీ రెడీ అయిపోయాడు, ఇక్కడ కూడా మొబైల్ వదలలేదు అనమాట. అండ్ మా పెద్దోడు అనమాట, అయినా కూడా అంతే, మొబైల్ ఎక్కడ వదలలేదు. మా మామయ్య గారు ఇద్దరు ఇప్పుడైతే యాక్చువల్లీ కళ్యాణంకి వెళ్తున్నాం అనమాట. రెడీగా స్టార్ట్ అయ్యాము, ఇప్పుడు వెళ్తున్నాం. సో దారిలో మీకు కళ్యాణం మొత్తం అయితే నేను చూపించలేను, లోపల యాక్చువల్లీ అలౌడ్ లేదనమాట, మొబైల్ లోపల అలౌడ్ లేదు. సో అక్కడ వరకు అయితే మీకు చూపిస్తాను.
ఇక్కడ ప్రతి ఒక్కరు తిలకం అయితే దిద్దుతారండి. మనం ఆ స్వామివారు ఆకారంలో త్రిశూల ఆకారంలో బొట్టులు పెడతారనమాట. సో ముందుగా ఈ బొట్టు పెట్టుకొని మనం లోపలికి వెళ్దాం. యాక్చువల్గా లోపలికైతే అలౌడ్ లేదు. సో తక్కువ టైం ఉంది. ఇంకా మా ఫ్రెండ్ కూడా ముంబై నుంచి వచ్చారు కనుక తనకు ఒకసారి కలిసి అలాగే వెళ్ళిపోవాలి. సో ఫ్రెండ్స్, వీలైనంత వరకు అయితే నేను చూపించడానికి, ప్రతిదీ చూపించడానికి అయితే ట్రై చేస్తాను. ప్రతి చిన్న విషయాన్ని కూడా చెప్తాను. ఏమైనా కవర్ చేయలేకపోతే I'm really sorry అండి. So I will try my best అనమాట. సో డెఫినెట్లీగా నేను అన్నీ కవర్ చేయడానికైతే నేను ట్రై చేస్తాను. సో ఇక్కడికి వెళ్ళి ముందైతే మనం పంచి అవి తీసుకోవాలి, ఎందుకంటే కల్యాణంలో కూర్చుంటున్నాం కనుక పంచి అవన్నీ తీసుకొని సో వెళ్ళ లోపలికి వెళ్ళాలి. పార్వతీ పరమేశ్వరుల కల్యాణం సో చాలా అరుదైన అవకాశం అండి, చాలా తక్కువగా దొరుకుతుంది. ఆ దేవుని దయ వల్ల నాకు ఎలాగో దొరికింది.
మమ్మీ రకా
అంటే ప్రతిసారి దొరుకుతుంది, బట్ టికెట్స్ అనేది అంత తొందరగా దొరకదు. మాకు కూడా దొరకలేదు యాక్చువల్గా, ఈ టైంలోనే దొరికింది. ఇది లాస్ట్ అనమాట, లాస్ట్ బ్యాచ్ మాది సెవెన్ థర్టీ అట్లా లాస్ట్ బ్యాచ్ ఇది. సో ఇక్కడ ధోతి అవి కల్యాణంలో కూర్చుంటున్నాం కనుక స్వామివారికి చూపించాలి. సో లోపలైతే ఎలా ఉంటుందో మళ్ళీ వచ్చిన తర్వాత అయితే మీకు మొత్తం వివరంగా అయితే చెప్తాను.
రేట్ ఎంత? కాకపోతే ఏ కలర్ కావాలి?
టూ ఎయిటీ
ఎంత ఇది?
ఫోర్ హండ్రెడ్ అయిందన్నా, టూ ఎయిటీ టూ ఫిఫ్టీ వస్తుంది.
ఈ లోపల ఏమైనా ప్రసాదాలు అవన్నీ కొనాలంటే, అంటే నార్మల్గా ఇంకా లోపల ప్రసాదం కాదు, బయట దొరుకుతాయి కదా అటుకులు, అవన్నీ కొనడానికైతే ఉంది. సో రేపు మళ్ళీ వచ్చి తీసుకుందాం. ఇది ఇక్కడ నుంచి పువ్వులు అయితే తీసుకెళ్ళాలండి. పువ్వులు అండ్ కొబ్బరికాయ అంటే కొబ్బరికాయ తీసుకెళ్ళి మోస్ట్.
ఫ్రెండ్స్, చాలా మంచిగా అయితే దర్శనం అయ్యింది. కాకపోతే లోపలికి మొబైల్ తీసుకెళ్ళలేకపోయాను. కానీ ఎవ్రీథింగ్ అయితే మీకు వన్ టు వన్ క్లియర్గా అయితే అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. సో రూమ్కి వెళ్ళిన తర్వాత టైం తీసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ అయితే క్లియర్గా చేస్తాను, అంటే ఏ విధంగా కళ్యాణం జరిగింది అనేది. కానీ రియల్లీ చెప్పాలంటే ఇట్స్ కళ్యాణం చేసేటప్పుడు అయితే ఎంత ప్రశాంతంగా గూస్ బంప్స్ గూస్ బంప్స్ అయితే వచ్చాయి. యాక్చువల్గా చాలా ప్రశాంతంగా జరిగింది. అంటే ఆ మల్లికార్జున భ్రమరాంబ కళ్యాణం అంటే చూసామంటే ఇట్స్ కన్నుల పండుగ అనమాట. యాక్చువల్గా చాలా మంచిగా అనిపించింది, అందరం చూసాము యాక్చువల్గా. సో క్లియర్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను మళ్ళీ.
ఆ కళ్యాణంలో కూర్చున్నప్పుడు ఈ కాండువా ఇది ఇచ్చారండి. మహాప్రసాదం ఇది స్వామివారిది వచ్చింది మహాప్రసాదం ఇది. చాలా బాగా జరిగిందండి కన్నుల పండుగ. యాక్చువల్గా అది చూస్తుంటే అంటే స్వామివారి కళ్యాణంలో కూర్చుంటే చాలా ఆనందంగా అనిపించింది. ఫ్రెండ్స్, ఇది సెకండ్ డే మార్నింగ్ మళ్ళీ నేను చెప్పాను కదా, మళ్ళీ టికెట్ తీసుకున్నామని, దర్శనం గురించి టికెట్ తీసుకున్నామని చెప్పాను కదా. సో దర్శనం గురించి అయితే టికెట్ తీసుకున్నా ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అనమాట. సో అయ్యప్ప స్వామి వాళ్ళు కూడా వాళ్ళు కూడా దర్శనానికి వెళ్తున్నారు మార్నింగ్ మార్నింగ్. సో మేము కూడా వెళ్తున్నాం. సో దీంట్లో చెప్పాను ఆల్రెడీ స్పర్శ దర్శనం అండ్ ప్రత్యక్ష దర్శనం, పరోక్ష దర్శనం ఉంటుంది. ఇంకా చాలా విధాలుగా ఉంటుంది. చూడండి మీకు ఎంత దూరంగా ఉన్నాం. యాక్చువల్గా చీతా తిరుగుతుంది అన్నారు, బట్ ఈ లాస్ట్లో పెట్టారు. బట్ నైట్ అయితే మేము బయటికి రాలేదు. సో ఇప్పుడైతే మోస్ట్ ఆఫ్ అన్నీ కవర్ చేయడానికైతే మేము ప్రయత్నిస్తానండి. ఎవ్రీథింగ్ అయితే మీకు కవర్ చేసి చూపిస్తాను.
Shambho Shankara, Hara Hara Mahadeva Shambho Shankara. Friends, good morning. So morning morning actual అయితే వచ్చాము యాక్చువల్గా మళ్ళీ సెకండ్ డే అనమాట. సో మళ్ళీ దర్శనార్థం మళ్ళీ ఇక్కడికి రీచ్ అయ్యాం మళ్ళీ. సో నిన్నైతే యాక్చువల్గా దర్శనం చేసుకున్నాం, కానీ కాకపోతే ఏంటంటే ఆల్రెడీ టికెట్స్ కూడా తీసుకున్నాం. దీని గురించి మళ్ళీ నేను స్టోరీ అయితే చెప్తాను, నార్మల్గా చిన్న స్టోరీ. సో నేను ఈరోజు అయితే కొద్దిగా కవర్ చేయడానికి ట్రై చేస్తాను నిన్నటి కన్నా లోపల.
ఫ్రెండ్స్, యాక్చువల్గా మీకు కనిపిస్తుంది కదా, అది రైట్ సైడ్లోని అది క్లాక్ రూము. దాని ఆపోజిట్ సైడ్లోని మనం వెళ్ళాలి. ఇక్కడ అన్ని బోర్డ్స్ అయితే మీకు ఆల్రెడీ మీకు చూపిస్తుంది ఎటు వెళ్ళాలి ఏంటి అనేది. సో బోర్డ్స్ అన్నీ ఉంటాయి. సో మనకి ఇది లెఫ్ట్ అంటే దాని ఆపోజిట్ సైడ్ వెళ్తే, లెఫ్ట్ సైడ్ వెళ్తే ఈ పెయిడ్ దర్శనం ఉంటుంది. అలాగే స్ట్రైట్ వెళ్ళామనుకోండి, స్ట్రైట్ వెళ్తే లెఫ్ట్ సైడ్లోని మీకు ఫ్రీ దర్శనం కూడా ఉంటుంది. ఇది క్లాక్ రూము. అలాగే లోపలికి వెళ్తే కూడా ఇంకో క్లాక్ రూమ్ ఉంది. నాకు యాక్చువల్గా అయితే నిన్న తెలియలేదు, నిన్న వెళ్ళిన తర్వాత లోపల తెలిసిందనమాట. సో ఈ రోజు అయితే కొంచెం లోపలికి తీసుకెళ్ళి అక్కడైతే నేను ఫోన్స్ అయితే నేను అక్కడ పెడతానమాట. సో ఈ లోపల ఎట్లా మనం నడుచుకుంటూ వెళ్దాం. కొంచెం ముందుకెళ్తే రైట్ సైడ్లోని దర్శనం గేట్ ఉందన్నమాట. ఆ గేట్ లోపలికి మనం వెళ్దాం.
ఫ్రెండ్స్, నిన్న నైట్ అయితే కళ్యాణం చాలా బాగా అయిందండి. స్వామివారి కళ్యాణంలో కూర్చున్నప్పుడు ఆ తలంబ్రాలు స్వామి పైన మాతా పైన వేసేటప్పుడు అయితే ఎంత హ్యాపీగా అనిపించిందండి, ఎంత బాగా అనిపించిందంటే సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులు కళ్యాణం చూసినట్టుగా అనిపించింది. దంపతులు కలిసి పూజ అండి ఇది. దంపతులు కలిసి పూజ చేయాలి. పిల్లలు కూడా కూర్చోవచ్చు, బట్ కొంచెం అబ్జెక్షన్ పెడతారు, పిల్లలు లాస్ట్లో కూర్చోడానికి పెడతారు. బట్ దంపతులతోని కళ్యాణం జరిపించాలి కనుక దంపతులతో కళ్యాణం జరుగుతుంది. చాలా హ్యాపీగా అనిపించింది. మస్ట్ అండ్ షుడ్గా అయితే ఒక్కసారైనా సరే మీరు కళ్యాణంలో కూర్చోవడానికి ప్రయత్నించండి, చాలా బాగుంటుంది. సో ఇదైతే క్యూ అండి. యాక్చువల్గా కొద్ది లోపలికి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్లోని మనం మళ్ళీ లాకర్ రూమ్లోని మొబైల్స్ అన్నీ పెట్టాలి. సో మొబైల్స్ పెట్టి మళ్ళీ లోపలికి వెళ్ళాలి. సో లోపల చాలా టెంపుల్స్ ఉన్నాయి, బట్ చూడలేదు, లాస్ట్ టైం అయితే చూడలేదు. ఈసారి అయితే మస్ట్ అండ్ షుడ్గా లోపలికి వెళ్ళి మొత్తం అయితే కవర్ చేస్తాను. కవర్ చేసి నేను బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ దాని గురించి అయితే వివరంగా చెప్తానండి, ఏ ఏ టెంపుల్స్ ఉన్నాయి అక్కడ.
Mobile
సో లోపల చాలా టెంపుల్స్ ఉన్నాయి.
mobile mobile
దీనికైతే స్టోరీ ఉందండి, శ్రీశైలంకి అయితే ఇది స్టోరీ అయితే మొత్తం చెప్తాను. సో దర్శనం అయితే అయిపోయింది, బయటకు అయితే వచ్చామండి. సో దర్శనం చాలా బాగా అయింది, చాలా చాలా బాగా అయింది మీకు చెప్పాలంటే. సో అక్కడ సరౌండింగ్స్లో అయితే చాలా వరకు అయితే మనకు టెంపుల్స్ ఉన్నాయి. వృద్ధ మల్లికార్జున స్వామి టెంపుల్ కావచ్చు, అక్క మహాదేవి టెంపుల్, అలాగే గోమాతలు ఉన్నారు, అలాగే చాలా లింగాలు ఉన్నాయండి. ప్రతి దానికి దర్శనం అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇంపార్టెంట్, భ్రమరాంబిక టెంపుల్ దగ్గర స్వామివారి టెంపుల్ పక్కనే భ్రమరాంబ స్వా మాత టెంపుల్ ఉంటుంది కదా. ఆ భ్రమరాంబ మాత టెంపుల్కి ఆ గోపురానికి మనం ఆనించి, అంటే గోపురం అంటే టెంపుల్ దగ్గర మనం ఆ చెవి ఆనించి విన్నట్లయితే మీకు అక్కడ ఒక తొమ్మిది సౌండ్ అయితే వినిపిస్తుందంటే అది చాలా అద్భుతం యాక్చువల్గా. అది వినండి, మర్చిపోవద్దు. నిన్న నైట్ అయితే ఇది ఓపెన్ చేయలేదు కదా, ఈరోజు అయితే ఓపెన్ చేశారు. సో లోపలికి వెళ్ళి మీకు మొత్తం అయితే చూపిస్తాం, ఆ గోపుర ప్రాంగణంలో ఏమేమి ఉంటుంది మొత్తం అయితే మీకు వివరంగా చూపిస్తాను.
సో మార్నింగ్ కూడా దర్శనం అయ్యింది, చాలా బాగా అయింది అనమాట యాక్చువల్గా. సో నైట్ అయితే కళ్యాణం అండ్ దర్శనం జరిగింది కదా, అండ్ మార్నింగ్ అయితే దర్శనం చాలా అద్భుతంగా జరిగిందండి. యాక్చువల్గా అన్ని ప్లేసులు కవర్ చేశాను. బట్ ఏంటంటే మీకు మొబైల్ తీసుకెళ్ళలేదు కనుక నేనేం చూపించలేకపోయినా అన్ని ప్లేసులు అయితే కవర్ అయ్యాయి. మీకు ఎవ్రీథింగ్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను యాక్చువల్గా. మొత్తం ఒకసారి వీడియో తీసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే ఏవి ఎక్కడ ఉన్నాయి, ఏమేమి మిస్ కాకూడదు, అక్కడ పక్క పక్కనే ఉన్నాయన్నమాట అన్నీ. మనం కొన్ని చాలా లాస్ట్ టైం వచ్చేటప్పుడు అయితే నేను మిస్ అయ్యాను, ఈసారి అయితే మిస్ అవ్వలేదు. సో ఎవ్రీథింగ్ అయితే కవర్ చేశాను యాక్చువల్గా.
ఫ్రెండ్స్, లోపలైతే మల్లికార్జున స్వామితో పాటు జ్యోతిర్లింగంతో పాటు భ్రమరాంబదేవి శక్తిపీఠం కూడా ఉంటుంది. అలాగే భ్రమరాంబదేవి టెంపుల్ దగ్గర అయితే మీరు చెవి ఆనించి చూసినట్లు విన్నట్టయితే మీకు తొమ్మిది సౌండ్ అయితే వినిపిస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి అన్ని లడ్డూలు అయితే ఇవి ట్రాక్టర్లు ఎక్కిస్తున్నారు, ప్రసాదం అనమాట.
స్వామివారి ప్రసాదం. ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే లోపల టెంపుల్లోని చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మీరు అక్కడ వృద్ధ మల్లికార్జున స్వామి టెంపుల్ని మస్ట్ షుడ్గా దర్శించండి, మర్చిపోవద్దు. అలాగే గోమాత కూడా ఉంటుంది అక్కడ. చాలా లింగాలు ఉంటాయండి, ప్రతి లింగాన్ని దర్శించండి. హనుమాన్జీ కూడా దర్శించవచ్చు. అలాగే లోపల ఇంకొకటి ఏంటంటే మూడు చెట్లు కలిసి ఒక చెట్టుగా ఉంటుందండి. అన్ని మూడు చెట్ల కలయికతో ఒక చెట్టుగా ఉంటుంది. దాన్ని అయితే మిస్ అవ్వద్దండి. దాని చుట్టూ అయితే ప్రదక్షిణ చేయండి, చాలా మంచి జరుగుతుంది. లోపలైతే చాలా బాగుంది. ఇంకా అక్కమ్మదేవి టెంపుల్ కూడా ఉంది. ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయి లోపల. అన్ని టెంపుల్ని అయితే దర్శించండి, మర్చిపోవద్దు లోపల. సో బయటకు వచ్చిన తర్వాత ఈ పార్క్ అండి, మార్నింగ్ టైంలోనే ఓపెన్ ఉంటుంది, నైట్ టైంలో అయితే క్లోజ్ చేసేస్తారు. ఇది ఓపెన్ ఉంటుంది. సో ఇక్కడ టెంపుల్ ప్రాంగణం అనమాట. చూడ ఆ గోపురం ప్రాంగణంలో ఈ మొత్తం ఉంటుంది ఇక్కడ. సో ఆల్రెడీ ఇక్కడ లడ్డూలు ఎక్కించారు, మీరు చూస్తున్నారు కదా, అదంతా దైవ ప్రసాదం. ఓకే, ఈ గోపురం కూడా మనం ఇంకో ఏరియాకి వెళ్ళి అక్కడ నుంచి ఈ గోపురాన్ని చూడాలి. అది నెక్స్ట్ నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఇది చాలా లెంత్ అవుతుంది. సో ఇంకా సాక్షి గణపతి టెంపుల్ ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ మనం చూద్దాం.
లోపలికి వచ్చాను యాక్చువల్గా. ఈ లోపలికి నైట్ అయితే పంపించలేదు అనమాట లోపలికి యాక్చువల్గా పార్క్. ఇది చూడండి పైకి కనిపిస్తుంటుంది మీకు ఆల్రెడీ. సో ఇది గోపురం అనమాట యాక్చువల్గా ఒక సైడ్. సో ఇది మొత్తం యాక్చువల్గా పార్క్. ఇక్కడికి వస్తే మీకు క్లియర్గా మీకు ఫొటోస్ ఏదైనా తీసుకోవాలనుకుంటే వస్తాయి. అంటే మోస్ట్ ఆఫ్ అన్ని ప్లేస్లు అయితే చూపించారనమాట. ఇక్కడికి వస్తే మొత్తం అయితే కవర్ చేయవచ్చు యాక్చువల్గా. అంటే యాక్చువల్గా గోపురం ఎంత కనిపిస్తుంది, లేకపోతే కనిపించదు అనమాట నార్మల్గా ఈ గోపురం అనేది.
అవుట్ సైడ్లో కూడా ఈ గుడి ప్రాంగణంలో ఉన్న అవుట్ సైడ్ టెంపుల్స్ కూడా మీకు ఇక్కడ చూపిస్తున్నాను. సో ప్రతి దగ్గర రాయి రావి చెట్టు ఉంటుంది. అన్ని దగ్గర మీరైతే ఆ దర్శనం అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి పుణ్యక్షేత్రంలో మనం దర్శనం చేసి భాగ్యం చాలా తక్కువ, దర్శనం చేసే భాగ్యం చాలా తక్కువ దొరుకుతుంది. సో మస్ట్ అండ్ షుడ్గా అయితే అక్కడ ఏమేమి ఉంటాయో ప్రతి దానికైతే మీరు కవర్ చేయండి, ఎక్కడ మిస్ అవ్వద్దు. ఆ దర్శనం కూడా చేసుకోండి, ఆ స్వామివారి దర్శనాలు చేసుకోండి. ఎందుకంటే ఆ క్షేత్రమే చాలా పుణ్యక్షేత్రం. ఇది రామలింగేశ్వర ఆలయం అన్నమాట. బయట అవుట్ సైడ్లో ఉంటుంది. సో ఇది అవుట్ సైడ్లో ఉన్న టెంపుల్స్కి అయితే మనం చూపించవచ్చు, మొత్తం వీడియో అయితే చేసి చూపించవచ్చు. ఓం నమ శివాయ. సో మొత్తం చూపించవచ్చు అనమాట. ఇంకా ఫ్రెండ్స్, ఇది టెంపుల్ అయిన తర్వాత అక్కడ కొన్ని బయట ప్రసాదం అన్నీ తీసుకుందాం. తీసుకొని అలాగే మన ఫ్రెండ్ సర్కిల్ కానీ రిలేటివ్స్కి ఇవ్వడానికి ఏమైనా ప్రసాదం ఉంటే అక్కడ కొనడానికి వెళ్దాం. బ్యాంగిల్స్ ఉంటాయి, అన్ని కీ చైన్స్ అన్నీ ఎవ్రీథింగ్ ఉంటాయి. సో అవి కూడా కొందాం.
ఫైనల్లీ మొత్తం దర్శనం అయిపోయిందండి. అందరూ హ్యాపీ అనమాట. యాక్చువల్గా మా మేడం గారు అందరూ, అత్తగారు అందరూ చాలా హ్యాపీ. అంటే ప్రశాంతంగా జరిగింది అనమాట దర్శనం, చాలా ప్రశాంతంగా జరిగింది.
ఎప్పుడైనా వస్తే అండి వీకెండ్లో వస్తే కొద్దిగా క్రౌడ్ ఎక్కువ ఉంటుంది, కానీ నార్మల్గా వచ్చినా కొద్దిగా పర్వాలేదు. అంటే వీకెండ్ అంటే సాటర్డే, సండే అండ్ మండే చాలా క్రౌడ్ ఉంటుంది. అండ్ నార్మల్గా ఈ టైంలో వస్తే కొద్దిగా పర్వాలేదు అనమాట.
ఈ చెట్టు చూడండి ఎంత బాగుంది యాక్చువల్గా, ఆ వేర్లతో పాటు. ఇక్కడైతే బ్యాంగిల్స్ బ్యాంగిల్స్ అనేవి తీసుకున్నా, ఎందుకంటే రిలేటివ్స్ అండ్ అక్క చెల్లెలు అందరూ కూడా ఉంటున్నారు కదా, వాళ్ళ గురించి బ్యాంగిల్స్ అలాగే బొట్టు అన్నీ తీసుకుంటున్నాం, దేవుడి పటాలు ఎవ్రీథింగ్ అనమాట. సో ఇక్కడ నుంచి మీరు ఏదైనా కొనాలంటే ఇక్కడ నుంచి కొని తీసుకెళ్ళి మీ రిలేటివ్స్కి ఇవ్వచ్చు అండి. ఆల్రెడీ ఇంతకు ముందు అయితే నేను దోతి కొన్నప్పుడు చూపించాను కదా, అదే అనమాట. సో ఇదేంటంటే ఫ్రీ దర్శనం ఆపోజిట్ లైన్లో ఉంటుంది మొత్తం. ఫ్రెండ్స్ ఇది లెంత్ వీడియో అవుతుంది కనుక తర్వాత మన ఘట్కేస్ కార్యాలయం, అలాగే సాక్షి గణపతి టెంపుల్, పాలధార పంచధార, పాతాళ గంగ, ఇది నెక్స్ట్ వీడియోలో అయితే మనం చూద్దామండి. ఇదైతే ఇక్కడితో ఈ షాపింగ్తో దీన్ని ఎండ్ చేస్తున్నాను. మిస్ అవ్వద్దు. ఇప్పటి వరకు అయితే నా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ అయితే చేయండి. మీ సపోర్ట్ అయితే నాకు కావాలి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే నేను చాలా వీడియోస్ ఇంట్రెస్టింగ్ ఇంట్రెస్ట్గా చేయగలుగుతాను. So please support me lot. So ఇక్కడైతే అన్ని విధాలుగా మీకు ఏవేవి కావాలో దేవుడి పటాలు కానీ, బ్యాంగిల్స్ కానీ, లేకపోతే ఇత్తడి సామాన్లు కానీ, కీ చైన్స్ కానీ అన్నీ మీకు దొరుకుతాయండి. సో ఫ్రెండ్స్ మళ్ళీ నెక్స్ట్ ఈ రోజే మళ్ళీ కలుద్దాం. So until then bye bye, take care.